అందరికీ హాయ్, అందరికీ హాయ్ అండి. sweety చూసారా ఎలా పడుకుందో. నాకు కొంచెం హెల్త్ బాగాలేదండి. వదిన వాళ్ళు వెళ్ళిన ఇవాళకి ఫోర్ డేస్ అయింది. వెళ్ళిన కాడ నుంచి ఇదిగోండి మామిడి పళ్ళు అన్నీ అలా ఉన్నాయి, అవన్నీ బయట పడేయాలి, అవి బాగాలేదు. ఇంక ఇల్లు చూడండి ఎలా ఉందో. సెలైన్ బాటిల్, నాకు సెలైన్ ఎక్కించారన్నమాట. ఫీవర్ వచ్చింది బాగాను. ఇదిగోండి చెయ్యి ఇలా అయిపోయింది, వేలు చేప ముళ్ళు గుచ్చుకుంది. ఇంకా బయట తిరిగి వచ్చాం కదా, ఫీవర్ బాగా వచ్చింది ఎక్కువగాను. నాతో పాటు తను భోంచేయలేదు, మా sweety భోంచేయలేదు. ఇంకోండి ఈరోజు మాత్రం తన గిన్నెలే కడిగి కొంచెం అలా పెట్టారు. మొక్కలకు కూడా వాటర్ వేశారు, బాటిల్స్ కూడా వాటర్ పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టారు. కొన్ని కొన్ని ఏమో బయట వదిలేశారు. కానీ తర్వాత నేను మళ్ళీ మొత్తం ఇల్లంతా సారి క్లీన్ చేయాలండి. ఎలా పడితే అలా ఉంది కదా, మొత్తం బెడ్షీట్లు అన్నీ తీసేసి క్లీన్ చేయాలి. మా sweety అయితే ఇవాళకి మూడు రోజులకి ఇవాళ భోజనం చేస్తుంది. అది చూసారా ఎలా చూస్తుందో. నేను భో నేను తింటేనే అది తింటుందండి, లేకపోతే తినదు. మా స్వీటీకి నేనంటే చాలా ఇష్టం. ఏంటో అనుకున్నాను కానీ నాకు హెల్త్ బాగాలేదని పాపం అలాగే పడుకొని ఉంది ఈ మూడు రోజులు కూడాను. అందుకే అంటారు పెంచుకున్న వాటికి విశ్వాసం ఎక్కువ అని. మా sweety ఎంతైనా గ్రేట్ అండి, చాలా గ్రేట్. పాలు కూడా తాగలేదండి మూడు రోజులు అలాగే ఉంది. నేను తినలేదని మూడు రోజులు అలాగే ఉంది. తను కూడా పాపం అలాగే ఉన్నారు, ఏం తినకుండాను. ఈ రోజు మాత్రం కొంచెం నేనే వంట చేశాను. తను కొంచెం కలిపి నాకు స్పూన్ వేసిస్తేనే కొద్దిగా తిన్నాను లైట్గా. మళ్ళీ తర్వాత ఫీవర్ వస్తుంది అనుకోండి, ఇంకా నైట్కి ఏం తినను, టిఫిన్ తినేస్తాను. మా sweety కోసమని వంట చేసాను. అది నేను తింటేనే తింటుంది, లేకపోతే తినట్లేదని దానికోసం వంట చేసి గబగబాను నేను తిన్న తర్వాత అప్పుడు తిన్నదండి అది నన్ను చూసి. అందుకే మా sweety గ్రేట్ అంటాను. బాబావారికి పూజ కూడా చేసి నాలుగు రోజులు అయిందండి. బాగాలేదు కదా నాకు. ఇంక ఇల్లంతా క్లీన్ చేసి అప్పుడు చూసారా మిషన్ మీద అన్నీ అలా పడితే అలా ఉన్నాయి. ఇల్లు శుభ్రం చాలా నీట్గా చెయ్యాలి. ఇంట్లో ఆడవాళ్ళకి బాగుంటుంది, ఇల్లు క్లీన్గా ఉంటుంది, లేకపోతే ఎలా పడితే అలా ఉంటుంది. అంతేనండి. కొంతమంది మగవాళ్ళకి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం అవ్వదు. అందరిని అనలేం కానీ కొంతమంది అర్థం చేసుకుంటారు, హెల్ప్ చేస్తారు కూడాను. ఈరోజు అయితే తను మాత్రం ఎప్పుడు చేయలేదు, కానీ ఈరోజు మాత్రం గిన్నెలు కడిగారు, మొక్కలకు వాటర్ వేశారు, పైన మోటార్ వేశారు, ఇంకా గిన్నె ఇలా చిన్న చిన్న పనులన్నీ చేశారు. టీ పెట్టలేదు కదా, తనే బయటకు వెళ్ళి టీ పట్టుకొచ్చారు. టీ ఉండిపోయింది కదండి, అది వేడి చేసుకొని తాగేస్తున్నాను. నా అవతారం అస్సలు బాగాలేదు, అందుకని నేను కనిపించలేదండి. ఎందుకంటే నా జడ వేసుకొని ఫోర్ డేస్ అయింది తల, ఇంకా అందుకోసమని ఈ చెయ్యి వేసుకోవడానికి వీలు లేదు, వేలు వల్ల చాలా ఇబ్బంది పెడుతుంది, అందుకే వేసుకోలేదు. ఇంకోండి ఇప్పుడు కొంచెం లేచి ఫ్రెష్ అయ్యి కొంచెం జడ వేసుకుంటాను ఏదో రకంగా, లేకపోతే మొత్తానికి ఉన్న జుట్టు కూడా కొంచెం ఊడిపోతుంది కదా.
అందుకోసం లేచి జడ వేసుకుందాం అనుకుంటున్నాను. సరే ఈలోగా కొద్దిగా టీ వేడి చేసుకొని తాగేద్దాం కదా అని. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.